హలో అండి, ముఖ్యంగా ఇలాంటి బ్లౌజులు కట్ చేసినప్పుడు నెక్, షోల్డర్, చంకడౌన్ ఎంత పెట్టాలి అని తెలిస్తే మనము టైలరింగ్లో ఖచ్చితంగా సక్సెస్ అయిపోయినట్టే. మీకు ఈ విషయం తెలిస్తే మీరు కూడా షాప్ పెట్టుకొని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. మరి ఇలాంటి బ్లౌజెస్కి నెక్, షోల్డర్, చంకడౌన్ ఎంత తీసుకోవాలి, అసలు ఈ ఏం బ్లౌజు అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఓకే, సో ఇప్పుడు ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మన లైనింగ్ ఫ్యాబ్రిక్. లైనింగ్ ఎప్పుడు కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కదా, ఇది టైట్గా ఉంది చూడండి, దీన్ని మనం బొద్దు పాట అంటాం. ఈ బొద్దు పాట అనేది ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కింద మనకి ఎక్కువ తక్కువ ఉంది కదా, అందుకోసం అనేసి ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే కింది భాగంలో మనకి ఖర్చు కోసం. నెక్స్ట్ ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క పొడుగు తీసేసుకోవాలి. మరి బ్లౌజ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే, ఇక్కడ పైన భుజం కుట్టు ఉంది చూడండి, భుజం కుట్టు దగ్గర నుండి కింద డాట్ ఉంది కదా, ఇక్కడి వరకు స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఈ పైన లైన్ దగ్గర నుండి ఇలా పట్టుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది మార్కింగ్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు పైకి తీసేసుకోవాలి అంటే, ఇది వచ్చేసి మనం వెనకాల భాగం ముందు భాగం కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ అయితే లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్. దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇది ఎక్కడ తీసేసుకోవాలి అంటే ఈ కింది భాగంలో తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో ఇక్కడ వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఈ వన్ ఇంచ్ ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా లోపలికి తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ ఇదే విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకున్నప్పుడు ఇది కరెక్ట్గా మధ్యలోకి ఉంది కదా, మధ్యలోకి ఉన్నప్పుడు ఇది ఇక్కడ పెట్టేసుకొని ఈ కింద ఇది ఎంత వెడల్పు ఉందో చూసేసుకోవాలి. ఈ పట్టి ఎంత పొడుగుందో చూసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే మనం పైపింగ్ అని హెమ్మింగ్ అని చేస్తాం కదా, అందుకోసం పావించు అయితే పైకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే క్లియర్ కదా. నెక్స్ట్ పైన నెక్ కొలుచుకోవాల్సిన అవసరం ఉందా అంటే లేదు, ఎందుకంటే ఇది తీసుకున్నాం కాబట్టి ఫుల్ పొడుగుల నుండి కింది తీసుకుంటే మిగతాదంతా వచ్చేసి నెక్ కోసం. నెక్స్ట్ మనకి చెస్ట్ కొలత కావాలి. చెస్ట్ కొలత ఏ విధంగా తీసేసుకోవాలి అంటే చెస్ట్ కొలత మనం రెండు విధాలుగా తీసేసుకోవచ్చు. ఒకటి వచ్చేసి వెనకాల భాగంలో ఇక్కడ నుండి ఇక్కడి వరకు తీసేసుకోవచ్చు, లేదు అనుకోండి ఫ్రంట్ పార్ట్లో కూడా తీసేసుకోవచ్చు. మరి ఫ్రంట్ పార్ట్లో ఎక్కడి నుండి ఎక్కడి వరకు తీసుకోవాలి అంటే ఇక్కడ చేతులు జాయిన్ చేసినాం చూడండి, ఈ చేతులు జాయిన్ చేసిన దగ్గర నుండి ఇక్కడ ఫస్ట్ హుక్స్ వరకు అయితే తీసేసుకోవాలి. చూడండి టేప్తో చూపిస్తాం. ఇదిగోండి, చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది మనకి, పావు తక్కువ పది ఇంచులు అయితే ఉంది. సో ఈ పావు తక్కువ పది ఇంచులు అనేది ఎక్కడ మార్క్ చేసేసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో అయితే మార్క్ చేసేసుకోండి. ఇది పావు తక్కువ పది ఇంచులు.
ఇప్పుడు ఈ నడుము, ఇది చెస్ట్ కొలత, ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ కావాలి కదా, ఎక్స్ట్రా మార్జిన్ నోట్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇక్కడ నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసేసుకోవాలి అంటే ఇక్కడ ఎంత ఉంది, ఇది పావు తక్కువ పది ఇంచులు ఉంది. ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క ఒక సైడ్. అదేవిధంగా నాలుగు సైడ్లు కలిపితే మనకి ఎంత వస్తుంది అంటే ముప్పై తొమ్మిది ఇంచులు వస్తుంది. చెస్ట్ కొలత ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర, నెక్ కోసం వచ్చేసి రెండు పాయింట్ రెండు ఇంచులు తీసుకోమంటాం. లేదు ఒకవేళ బోట్ నెక్ బ్లౌజ్ అనుకోండి, బోట్ నెక్ బ్లౌజ్కి మనం ఏం చేస్తాం, ఫుల్ షోల్డర్ అంటే మనం బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ వేసుకున్నప్పుడు షోల్డర్ జాయిన్ చేసి హ్యాండ్స్ జాయిన్ చేసిన ఒక ప్లేస్ నుండి ఇంకొక సైడ్ హ్యాండ్స్ జాయిన్ చేస్తాం కదా, అక్కడి వరకు ఫుల్ షోల్డర్ ఎంత ఉంటే అంత తీసేసుకోవాలి. సో ఈ ఇప్పుడు ఈ కస్టమర్కి ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అంటే పదహారు ఇంచులు. పదహారుల సగం ఎంత, ఎనిమిది ఇంచులు తీసుకోవాలి. ఎప్పుడు బోట్ నెక్ బ్లౌజ్ అయితే. నార్మల్ బ్లౌజ్ అయితే ఐదున్నర, బోట్ నెక్ బ్లౌజ్ అయితే ఎనిమిదిన్నర. కానీ ఇదేం బ్లౌజ్ చెప్పమంటారా, బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ సైడ్ వచ్చేసి నార్మల్. సో అలాంటప్పుడు మనం ఇక్కడ ఎంత తీసేసుకోవాలి చెప్పండి. అలాంటప్పుడు ఎంత తీసేసుకోవాలి అంటే ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఎనిమిది ఇంచులు ఉంది కదా, ఎనిమిది ఇంచులకి వెళ్ళి హాఫ్ ఇంచు తీసేసుకోండి. హాఫ్ ఇంచు తీసేసుకొని ఏడున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి. అర్థమైంది కదా. Back side boat neck, front normal అన్నప్పుడు మనకి ఫుల్ షోల్డర్ ఎంత ఉందో ఆ ఫుల్ షోల్డర్లోకి వెళ్ళి హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఏడున్నర. సేమ్ అదే ఏడున్నర ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా మార్క్ చేసేసుకుంటున్నా. ఇది చంక మార్క్ చేసేసుకోవడానికి. ఇప్పుడు ఈ విధంగా చంక డౌన్ మార్క్ చేసేసుకున్న తర్వాత బోట్ నెక్ బ్లౌజ్కి చంక డౌన్ వచ్చేసి ఆరు నుండి ఏడున్నర ఇంచుల మధ్యలో ఉంటుంది. ఓకే, నార్మల్ బ్లౌజ్ అయితే ఐదు నుండి ఆరున్నర. ఇక్కడ ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఏడించులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఏడించులకి మార్కింగ్ తీసేసుకొని ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ ఫామ్ అయింది కదా, కార్నర్ దగ్గర నుండి లోపల సైడ్ ఒక హాఫ్ ఇంచు జరిపి మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. నార్మల్ బ్లౌజ్ లాగా ఇక్కడ వన్ పావు వన్ అండ్ హాఫ్ అయితే అవసరం లేదు, ఇలా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో ఒక్కసారి కొలుచుకుందాం చూడండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, పావు తక్కువ తొమ్మిది ఇంచులు. ఇదిగోండి, పావు తక్కువ తొమ్మిది ఇంచులు మనం మార్కింగ్ చేసింది. మరి కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉందో చెక్ చేసేసుకోవాలి కదా. కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ మాత్రమే చెక్ చేయాలి, ముందు సైడ్ చెక్ చేసేసుకోవద్దు. ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు దగ్గర నుండి చెక్ చేద్దాం. ఇప్పుడు ఇది ఎంత ఉంది, తొమ్మిది ఇంచులు ఉంది. సో కొలత బ్లౌజ్ ఎంత ఉంది, తొమ్మిది ఇంచులు ఉంది. కానీ మనం ఇటు సైడ్ తీసుకోవద్దు. మరి ఎక్కడ తీసుకోమంటారు అని అంటే ఇక్కడ ఖర్చు ఉంటుంది చూడండి, ఈ ఖర్చు దగ్గర తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం కట్ చేసేది కూడా ఇక్కడనే కదా. సో ఇక్కడ తీసుకునేటప్పుడు పోగులు కానీ లోపల సైడ్ తీసుకోవడం మనకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇటు సైడ్ తీసుకున్నాం.
ఇప్పుడు ఇటు సైడ్ తీసుకున్నాం కదా, ఎంత వచ్చింది? తొమ్మిది ఇంచులు వచ్చింది. తొమ్మిది ఇంచులకి వెళ్ళి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి, ఎందుకంటే లోపల సైడ్ చెక్ చేయాలి కాబట్టి హాఫ్ ఇంచ్ తీసేసేయండి. అప్పుడు మనకి ఎంత వస్తుంది? ఎనిమిదిన్నర ఇంచులు అయితే వచ్చేస్తుంది. మనం మార్కింగ్ చేసింది ఎంత ఉంది? పావుదొక్క తొమ్మిది ఇంచులు. కొలత బ్లౌజ్ ఎంత ఉంది? ఎనిమిదిన్నర. సో రెండు మ్యాచ్ అయినాయా? కాలేదు. అప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ని కొంచెం పైకి జరిపేసుకోండి. సో కొంచెం పైకి జరిపేసుకొని మళ్ళీ రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసినప్పుడు మళ్ళీ ఎంత వచ్చింది అనేది చెక్ చేసేసుకుందాం చూడండి. ఓకే, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? ఎనిమిదిన్నర. మనం మార్కింగ్ చేసింది ఎనిమిదిన్నర. కొలత బ్లౌజ్ ఎంత ఉంది? ఎనిమిదిన్నర. సో రెండు మ్యాచ్ అయింది కాబట్టి మనకి చంక దగ్గర ఎలాంటి ప్రాబ్లం లేకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి చంక కొలత. నెక్స్ట్ ఇక్కడ మరి నెక్ ఎంత తీసుకోమంటారు అని అంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత తీసుకున్నాం? ఏడున్నర తీసుకున్నాం. ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్ అనుకోండి నాలుగు, నాలుగు బావు, నాలుగున్నర కూడా తీసేసుకోవచ్చు. కానీ ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి బోటు, ఫ్రంట్ నార్మల్ కదా, అందుకోసం నేను మూడున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఓకే, ఇక్కడ మూడున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకుందాం. ఇది కొంచెం కేర్ఫుల్గా వినండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి బోట్ షేప్ రావాలి కదా, పైన ఇక్కడ నుండి ఇక్కడికి ఒక మూడు ఇంచులకి కానీ పావుదొక మూడు ఇంచులకి కానీ తీసేసుకోండి. ఇక్కడ పావుదొక మూడు ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మనకి బోట్ షేప్ డ్రా చేసేసుకోండి. ఇలా డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ మనకి డోరీ కానీ షో బటన్ కానీ పెట్టాలి అనుకుంటే ఒక పావుదొక్క పావుదొక్క వన్ ఒక ఇంచు ఒక ఇంచు కంటే కొంచెం తక్కువ తీసేసుకోండి. ఒక ఇంచు తీసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మీకు ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్ అయితే మార్క్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా ఒక్కొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ ఇది ఎంత తీసుకున్నాం? వెడల్పు అనేది మూడున్నర. ఇక్కడ కూడా ఖచ్చితంగా మూడున్నర తీసుకోవాలంటే అవసరం లేదు. ఇక్కడ మీరు ఎక్కువైనా తీసుకోండి, లేదనుకుంటే తక్కువైనా తీసుకోండి, మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. పైన దానికి కింది దానికి సంబంధం లేదు. సో ఇక్కడ నా కస్టమర్ ఏం చెప్పిండ్రంటే సైడ్కి బ్రాడ్ అనేది తక్కువనే ఉండాలి అని చెప్పిండ్రు. అలాంటప్పుడు నేను ఏం చేస్తున్నాను అంటే మూడు ఇంచులకి మాత్రమే తీసేసుకుంటున్నా. పైన మూడున్నర తీసుకున్నా కదా, కింద మూడు ఇంచులు తీసేసుకొని ఇక్కడ మనకి ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్ అయితే డ్రా చేసేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ నేను జస్ట్ డ్రాప్ షేప్ లాగా మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. మీకు ఇంకే షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్లో డ్రా చేసేసుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి డ్రాప్ షేప్. ఇక్కడ మనకి డోరీ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ ప్లేస్లో భుజాలు జారుతాయా? మరి ఇక్కడ మూడున్నర తీసుకున్నాం కదా, భుజాలు జారుతాయా అంటే బోట్ నెక్ బ్లౌజ్కి భుజాలు అనేవి అస్సలు జారవు. అదేవిధంగా ఇక్కడ షోల్డర్ అనేది ఫుల్ షోల్డర్ తీసుకుంటాం కాబట్టి ఇక్కడ భుజం దగ్గర ఉబ్బెత్తుగా రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా క్రాస్గా తీసేసుకోండి.
ఈ విధంగా తీసేసుకున్న తర్వాత వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేయాలి కదా, ఈ డాట్ యొక్క పొడుగు మూడు మూడున్నర ఇంచులు తీసేసుకొని సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. అప్పుడు మాత్రమే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో లేవ్వకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇదంతా పర్ఫెక్టే, కానీ వేసుకుంటే కూడా నీట్గా ఉంది. కానీ కూర్చొని వర్క్ చేసినప్పుడు కానీ ఈ ప్లేస్లో చంక యొక్క కింది భాగంలో ముడతలు వస్తున్నాయి అంటారు. సో ఆ ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా క్రాస్లో తీసేసుకోండి. అప్పుడు మీకు వచ్చే ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా కుదురుతాయి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ చంక కొలత గుర్తు పెట్టేసుకోండి. ఇది ఎంత ఉంది, ఎనిమిదిన్నర ఇంచులు. దీన్ని బేస్ చేసుకుని హ్యాండ్స్ కట్ చేసేసుకుందాం. ఓకే, సో ఇది బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాం. ఇటు ఇంకో సైడ్ ఆపోజిట్ ఉంది కదా, ఈ ఆపోజిట్లో హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ పార్ట్స్ ఉన్నాయి కదా, దీన్ని ఇది రెండు లేయర్లు ఉంది. దీన్ని మళ్ళీ ఒకసారి అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకుంటే ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఫోల్డ్ చేయకుండా నేను ఇక్కడ వరకు మాత్రమే ఫోల్డింగ్ అయితే పెట్టేసినాను. ఎందుకు అనేది మీకు చెప్తాను. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కిందికి ఎక్కువ తక్కువ ఉంది కదా, ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. నెక్స్ట్ దీనికి వచ్చేసి నేను కిందికి కట్ వర్క్ డిజైన్ అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో కట్ వర్క్ యాడ్ చేస్తున్నాను కాబట్టి కిందికి వచ్చేసి ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసేసుకుంటున్నా, ఎందుకంటే కట్ వర్క్ కొంచెం ఎక్కువ తక్కువ అయిపోతుంది కదా, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి ఐదున్నర ఇంచుల పొడుగు అయితే ఉంది. ఓకే, నెక్స్ట్ హాఫ్ ఇంచ్ అనేది కుట్టు కోసం పోతుంది కదా, కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హ్యాండ్స్ యొక్క డౌన్, ఇవి షార్ట్ స్లీవ్స్ కదా, షార్ట్ స్లీవ్స్కి హ్యాండ్స్ యొక్క డౌన్ వచ్చేసి నేను మూడు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. ఇక్కడ మూడు ఇంచులకి మార్క్ చేసేసుకొని, ఇంతకుముందు ఇక్కడ చంక కొలత ఎంత ఉంది, ఎనిమిదిన్నర ఇంచులు ఉంది. ఇప్పుడు సేమ్ అదే ఎనిమిదిన్నర ఇంచులు తీసేసుకొని ఈ ఎనిమిదిన్నర అనేదేమో పొడుగు లైన్ పైన పెట్టాలి. ఈ జీరో అనేది హ్యాండ్ యొక్క డౌన్ ఉంది కదా, ఈ హ్యాండ్ యొక్క డౌన్ పైన తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఫిట్టింగ్ వచ్చేసి ఎంత ఉంది అని అంటే, సో ఇక్కడ అందాజ కొద్ది అయితే తీసేసుకుంటున్నా నేను. ఫిట్టింగ్ వచ్చేసి మనం ఆరు ఇంచులకి పెట్టేసుకుందాం. కరెక్ట్ కొలత అయితే లేదు, అవసరం ఉంటే ఫిట్ చేసేసుకుందాం. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి సైడ్ ఫిట్టింగ్. నెక్స్ట్ ఇది లూజ్ కోసం. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ రెండున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. రెండున్నర ఇంచులు తీసేసుకొని ఈ ప్లేస్లో ఒక పావించు కిందికి డౌన్ చేసేసుకోండి. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, స్ట్రైట్గా ఉన్నదాన్ని రౌండ్గా చేసేసుకోండి. రౌండ్గా చేసేసుకొని ఈ పాయింట్ని టచ్ అయింది అనుకోండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. ఈ విధంగా కట్ చేసుకున్నా కూడా నాకు ముడతలు వస్తున్నాయి అక్కయ్య అని అంటే ఏం చేయాలి అంటే హ్యాండ్స్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనం లోతు అయితే తీయాలి. ఓకే, లోతు ఎందుకు తీయాలి, అది కూడా ఎక్కడ తీయాలి అని చెప్తున్నా నేను, ఫ్రంట్ పార్ట్లో. ఎందుకంటే మన హ్యాండ్ మూమెంట్ అనేవి ఫ్రంట్ సైడ్లో ఉంటాయి కాబట్టి ఫ్రంట్ భాగంలో ముడతలు వస్తాయి. ఆ విధంగా ముడతలు రావద్దు అనుకుంటే ఇప్పుడు ఇది ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఈ ఫిట్టింగ్ లైన్ ఇది వచ్చేసి రెండించుల లైన్. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి టేప్తో పట్టేసుకోండి. ఈ విధంగా పట్టేసుకొని దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత మన నడుము కొలత ఎంత ఉందో చెక్ చేసేసుకోండి. నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా? ముప్పై కంటే తక్కువ ఉంటే ఇక్కడ ఒక పా హాఫ్ ఇంచ్, ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి ముప్పై ఇంచు తీసుకోవాలి. తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకొని ఒక్క సైడ్ మాత్రమే కట్ చేసుకోవాలి. ఇటు ఒక్క సైడ్ మాత్రమే కట్ చేయాలి, ఒక సైడ్ కట్ చేయొద్దు. ఈ ఒక్క సైడ్ ఏదైతే ఒక సైడ్ కట్ చేస్తామో అది స్టిచ్ చేసేటప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్కి వచ్చే సైడ్గా స్టిచ్ చేసుకోవాలి. ఈ లోతు దియ్యంది బ్యాక్ సైడ్కి ఉండే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఓకే, అప్పుడు మనకి చంక భాగంలో ముడతలు రావు. అదేవిధంగా ఇక్కడ నేను ఈ విధంగా ఎందుకు ఫోల్డ్ చేసేసుకున్నాను అంటే నార్మల్గా ఇట్లా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి అటాచ్ అనేది మనకి నాలుగు సైడ్లు పడుతుంది. సో అప్పుడు కుట్టేటప్పుడు చిరాకు వస్తుంది, అదేవిధంగా మనకి ఫినిషింగ్ కూడా నీట్గా ఉండదు. ఈ విధంగా కట్ చేయడం వల్ల మనకి అటాచ్ అనేది కేవలం రెండు సైడ్ల మాత్రమే పడుతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. అందుకోసం ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాం. ఓకే, హ్యాండ్స్ కట్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. మరి ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఫ్యా ఇది ఎక్కడ ఉంది, నాకు రైట్ హ్యాండ్ సైడ్లో ఉంది. దీన్ని ఈ విధంగా తిప్పేసుకోండి. ఇప్పుడు ఇది మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. అవునా, లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. అదేవిధంగా ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేసింది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత వెనకాల భాగంని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. ఇప్పుడు ఈ వెనకాల భాగంని ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా వేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. ఇప్పుడు ఈ బోట్ నెక్ బ్లౌజ్కి రెండు మెథడ్లో కట్ చేసుకోవచ్చు ఫ్రంట్ పార్ట్ అనేది. ఒకటి వచ్చేసి నార్మల్ డాటెడ్ బ్లౌజ్ మెథడ్, ఇంకొకటి వచ్చేసి ప్రిన్స్ కట్. ఇప్పుడు నేను నార్మల్ డాటెడ్ బ్లౌజ్ మెథడ్ చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్లో కావాలి. క్రాస్లో అంటే ఇది ఇప్పుడు స్ట్రైట్ కట్ అని చెప్పినాను కదా, క్రాస్ అంటే ఇప్పుడు ఈ నెక్ లైన్ ఉంది కదా, ఇది వచ్చేసి ఇక్కడ వరకు తీసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా తీసేసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఈ విధంగా తీసేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేస్తాను నేను ఫస్ట్. ఓకే, ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసినాం. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, చంక కొలత. ఇక్కడ ఒక కేవలం ఒక నెక్ అయితే మార్క్ చేసేసుకోలేదు. నెక్ ఎందుకు మార్క్ చేయలేదు అంటే వెనకాల భాగం యొక్క నెక్ ఎక్కువ, ముందు భాగం నెక్ తక్కువ ఉంటుంది కదా, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఫ్రంట్ నెక్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే ఫ్రంట్ నెక్ యొక్క పొడుగు వచ్చేసి మనకి ఏడించులు ఉంది. ఏడించులకి ఒక మార్కింగ్ తీసేసుకోండి. సో ఏడించులకి మార్కింగ్ తీసేసుకొని దీనికంటే పావించు పైకి తీసేసుకోవాలి. ఓకే, పావించు పైకి తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకోండి. నేను నార్మల్ బ్లౌజెస్కి సైడ్కి ఎక్కువ తీసుకోవాలి అని చెప్తాను కదా, ఇలాంటి బ్లౌజ్కి సైడ్కి ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ కావాలి అనుకుంటే సైడ్కి బ్రాడ్ ఉన్నా పర్వాలేదు అనుకున్న వాళ్ళకి తీసేసుకోండి. ఓకే, వద్దు అనుకున్న వాళ్ళకి మాత్రం అస్సలు తీసేసుకోవద్దు. ఇక్కడ నేను జస్ట్ కొంచెం తీసేసుకొని తీసుకున్నట్టుగా తీసుకుంటున్నా. తీసేసుకొని ఈ ప్లేస్లో మీరు మీ ఇష్టం ఉన్న మోడల్ అయితే డ్రా చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను పాన్ షేప్ మార్కింగ్ అయితే పెట్టేస్తున్నా. ఈ విధంగా తీసేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు రౌండ్ నెక్ కావాలి అనుకుంటే రౌండ్ నెక్ కూడా మార్క్ చేసేసుకోవచ్చు. మీ ఇందులోనే కావాలి అనుకుంటే కూడా ఇందులో కూడా మార్క్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇదిగోండి ఈ విధంగా లోపల కావాలి అంటే లోపల, సైడ్కి ఎక్స్ట్రా కావాలి అనుకుంటే సైడ్కి ఎక్స్ట్రా అయితే తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి ఇలాంటి బ్లౌజ్కి చంకలోతు తీసుకోవాలా వద్దా అంటే మనం ఏ బ్లౌజ్ స్టిచ్ చేసినా కూడా చంకలోతు అనేది తప్పకుండా తీసేసుకోవాలి. అప్పుడే మనకి చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, సో చూడండి ఈ విధంగా చంకలోతు అయితే తీసేసుకోండి. క్లియర్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసుకోవాలి, అవునా? సో ఆ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే భుజం దగ్గర నుండి కిందకి భుజంకి స్ట్రైట్ కింద డాట్ అయితే స్టిచ్ చేస్తాం చూడండి, ఈ డాట్ వరకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసేసుకోవాలి. సో ఇది ఒక్కసారి ఇట్లా ఉంటుంది. ఇదిగోండి దీన్ని మనం మెయిన్ డాట్ అంటాం. ఈ బ్లౌజ్ పొడుగు వచ్చేసి భుజం దగ్గర నుండి కిందికి స్ట్రైట్గా పట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. ఏడు వరకు ఉందో ఆడి వరకు తీసేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టి ఒక పొడుగు కావాలి కదా, హుక్స్ కాజా పట్టి పొడుగు నోట్ చేసేసుకుందాం. చూడండి ఇక్కడ హుక్స్ కాజా పట్టి పైన పార్ట్ ఒకటి, కింద పెద్ద పట్టి పార్ట్ అనేది సెపరేట్గా కనబడుతుంది, అవునా? ఇప్పుడు ఫస్ట్ మనం ఇది వదిలేసి కేవలం ఇది మాత్రమే తీసేసుకోవాలి. ఇక్కడ పైన పావించి వదిలేసేయండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, కుట్టు అనేది మనకి ఈ ప్లేస్లో కనబడుతుంది. సో కుట్టు అనేది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకు వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి అంటే ఇక్కడ మధ్యలో మనం డాట్ స్టిచ్ చేసినాం కదా, డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అదేవిధంగా ఈ పైన పార్ట్కు కింద పార్ట్ కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా తీసేసుకున్నాం. నెక్స్ట్ ఇటు సైడ్కి కూడా ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తీసేసుకోండి. కుట్టు ఎక్కడి వరకు ఉందో తీసేసుకొని కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్ అనేది హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉన్నది అనేది కూడా తీసుకోవాలి. సో ఇక్కడ ఒక పావించి వదిలేసిన తర్వాత హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో ఇటు ఒక వన్ ఇంచ్ తీసుకొని ఇటు ఒక వన్ ఇంచ్ తీసేసుకొని ఇవన్నీ కలిపేసుకోవాలి. కానీ ఈ కస్టమర్ ఏం చెప్పిండ్రు అంటే నాకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ చెస్ట్ పార్ట్ మొత్తం షేప్ అనేది కనబడకుండా మొత్తం ఇట్లా లూజ్గా సాగినట్టుగుంది అని చెప్పిండ్రు. నేనేమడిగినా ఎంత ఉంది అంటే చాలా ఎక్కువ ఉంది అని చెప్పిండ్రు. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఈ లైన్ ఉందా, ఈ లైన్ని పైకి ఒక వన్ ఇంచు పెంచేసుకుంటున్నా. ఎందుకు, పైన చెస్ట్ పార్ట్ లూజ్గా సాగినట్టుగా ఉంది అని కస్టమర్ చెప్పిండ్రు కాబట్టి ఈ విధంగా తీసేసుకున్నా. తీసేసుకొని ఇటొక వన్ ఇంచు ఇటొక వన్ ఇంచ్ తీసేసుకొని ఈ పాయింట్స్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఓకే, ఇంకా నెక్స్ట్ డాట్స్ ఏ విధంగా స్టిచ్ చేయాలో మీకైతే తెలుసు కదా. ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని ఇది ఒక పొడుగు ఎంత ఉండాలి, రెండున్నర ఇంచులు తీసేసుకోండి. తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మెయిన్ డాట్. నెక్స్ట్ ఇటు సైడ్ ఇది ఎంత ఉందో చూసేసుకొని దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. దీని ఒక పొడుగు ఎంత ఉండాలి, సేమ్ దీని యొక్క పొడుగు కూడా రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోవాలి. సైడ్కి మాత్రం పావు పావు ఇంచు ఉండే విధంగా తీసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. ఇవి రెండు డాట్స్ స్టిచ్ చేసినాక ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఫోర్త్ డాట్ అవసరం ఉంటే వేసుకోవాలి, లేదంటే వదిలేసేయండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రావడం. సో ఆ హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఇక్కడ పావించి తీసేసుకొని ఇక్కడ నుండి ఇట్లా క్రాస్లో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అప్పుడు మనకి హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాదు. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ మనం డాట్ స్టిచ్ చేసినప్పుడు ఇంత ఫ్యాబ్రిక్ అయితే లోపలికి వెళ్తుంది కదా, ఈ ఫ్యాబ్రిక్ లోపలికి వెళ్ళినప్పుడు సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రాబ్లం వస్తుంది అని చాలామంది చెప్తారు. అలాంటప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇలా క్రాస్లో తీసేసుకోవాలి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్, పైన పార్ట్. నెక్స్ట్ దీనికి ఏం కావాలి, పెద్ద పట్టీలు అయితే కట్ చేసుకోవాలి. దానికంటే ముందు ఇది కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మరి పెద్ద పట్టీలు ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే పెద్ద పట్టీలు మనకి ఫ్యాబ్రిక్ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడైతే కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి క్లాత్ అయితే ఖాళీ ఉంది కదా, ఈ ప్లేస్లో కట్ చేసేసుకుంటున్నాం. ఇక్కడ బొద్దుపాటు ఉంది కదా అని మనం బొద్దుపాటు అయితే ఎప్పుడు యూజ్ చేయొద్దు. సో బొద్దుపాటు తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీనికి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేసేస్తున్నా. ఎందుకోసం అంటే ఎప్పుడు కూడా పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ లైనింగ్ ఉండాలి కదా, ఇవి రెండు కలిపి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది. అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. మరి ఎంత పొడుగు ఉండాలి అని అంటే ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఇదిగోండి ఇక్కడ వరకు నోట్ చేసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఈ డాట్ అయితే లోపలికి స్టిచ్ చేస్తాం కదా, ఇక్కడ నుండి ఇక్కడ వరకు మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడ వరకు ఉందో మార్క్ చేసేసుకున్న తర్వాత ఒక సైడ్ హుక్స్ కాజా పట్టి, ఒక సైడ్ ఏమో సైడ్ జాయింట్స్ అని నోట్ చేసేసుకోండి. ఓకే, హుక్స్ కాజా పట్టి సైడ్ జాయింట్స్ అని నోట్ చేసేసుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్ కూడా ఎంత దూరంలో ఉంది, ఇక్కడ నుండి ఇక్కడ వరకు మెయిన్ డాట్, ఇక్కడ వరకు ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టి సైడు దీని యొక్క పొడుగు ఎంత ఉంది, ఇదిగోండి ఇలా పట్టేసుకొని హుక్స్ కాజా పట్టి సైడ్ ఎంత పొడుగు ఉందో అంత పొడుగుకి మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ సైడ్ జాయింట్స్ దగ్గర ఇక్కడ దీని యొక్క పొడుగు ఎంత ఉందో ఇక్కడ కూడా మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్ స్టిచ్ చేసినాం కదా, ఈ మెయిన్ డాట్ యొక్క కింది భాగంలో ఇదెంత ప్లేస్ ఉందో అనేది కూడా ఒకసారి చెక్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు కొలత బ్లౌజ్తో చూస్తే మనకి ఈ విధంగా స్ట్రైట్గా ఉంది. ఓకే, కానీ ఎప్పుడు కూడా ఈ మెథడ్లో కట్ చేసుకోవద్దు. ఇక్కడ ఎప్పుడు కూడా డౌన్ ఉండాలి, అప్పుడే మనకి పైన షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇదిగోండి ఈ విధంగా తీసేసుకుంటే మీకు పైన షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో చాలామంది షేప్ బెల్ట్ ముడత వస్తుంది అంటారు చూడండి, ఆ ముడత అనేది ఈ ప్లేస్లోనే వస్తుంది. ఈ ప్లేస్లో ముడత రాకుండా ఉండాలి అంటే కొంచెం డౌన్ చేసేసుకోండి. కొలత బ్లౌజ్ ఈ విధంగా ఉంది, అది కరెక్ట్ కాదు. ఈ విధంగా తీసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్నాం కదా, సేమ్ యాజ్ it ఈస్గా ఈ క్లాత్ పైన పెట్టేసి కట్ చేసేసుకుంటే సరిపోతుంది main fabric. Okay, thank you for watching. Doubts ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అదేవిధంగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రం మన ఛానల్లో tailoring classess అయితే స్టార్ట్ చేసినాను కదా, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి సజెస్ట్ చేయండి. Thank you for watching.